దుర్భాషలాడి చేసినటువంటి అప్పుడు కూడా నేను ఫ్రాంక్గానే చెప్పి ఏం జరిగితే అదే చెప్పాలి, వచ్చింది వచ్చినట్టే చెప్పాలి, రాంది రానట్టే చెప్పాలి.
హ్మ్.
ఆ రోజున మనం మాట్లాడినప్పుడు కూడా నిందించినటువంటి వాళ్ళు ఇవాళ చంద్రబాబు గారు ఉపన్యాసానికి ఏం చెప్తారు?
అవును. హ్మ్.
బాబు గారే చెప్పారు కదా, రాష్ట్ర చరిత్రలో ఇంతవరకు ఎవడు ఇవ్వలేదు ఇట్లాగా ఇన్ని సంస్థలు, వెంటనే క్లాసులు కూడా బిగిన్ చేసేసారని ఆయనే చెప్పారు కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. అవును.
మనం ఆ రోజున చెప్పింది అదే కదా బేసిక్గా అయితే.
హ్మ్. అంటే మోడీ ఉన్న వేదిక కాబట్టి అలా చెప్పారేమో, మామూలుగా అయితే చెప్పరు.
అంటే మోడీ వాళ్ళ అనుకూలంగా ఉన్నాడు కాబట్టి చెప్పారు.
ఆ! అదే. ఆ! హ్మ్.
మోడీ లేని రోజున ఏమన్నారు, అదే మోడీ ఏమి ఇవ్వలేదని నలభైలోను కూడా ఎగరేశారు కదా ఆయన కోసం.
అవును.
కాబట్టి ఆ రోజున ఇదివరకు వీళ్ళు చెప్పింది రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది మధ్యలో పేపర్లు, టీవీలు, సోషల్ మీడియా, సామాజికవేత్తలు, ఆంధ్ర ప్రత్యేక ఉద్యమకారులు వీళ్ళందరూ చెప్పినాయని పచ్చి అబద్ధాలని చంద్రబాబు గారి మాటలతో అర్థమైపోయింది.
హ్మ్. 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 హ్మ్.
రాష్ట్రానికి బోల్డ్ చేస్తున్నాడు మోడీ, దాంట్లో సాక్ష్యం చంద్రబాబు గారు స్పష్టంగా చెప్పారు.
హ్మ్. హ్మ్.
మోడీ ఎప్పటికప్పుడు ఒక రాష్ట్రం నాశనం అవ్వాలి, మొత్తం నా రాష్ట్రం బాగుండాలని ఆయన ఎప్పుడు కోరుకోవాలి.
హ్మ్. హ్మ్.
దేశమంతా బాగుండాలని కోరుకోబట్టినే ఇవాళ దేశంలో బడ్జెట్ ఇప్పుడు గుజరాత్ లేదు టాప్ వన్లో, మహారాష్ట్ర ఉంటుంది, అది గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. అవును. హ్మ్.
గుజరాత్ త్రీలోనో ఫోర్లోనో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ ప్రచారం ఒకటిగా నడుస్తుంది. అంటే మనం ఎలా కావాలంటే అలా కన్విన్స్ చేసుకుంటున్నాం తప్పించి వాస్తవంగా ఆయన ఇస్తా వచ్చాడు.
అవును.
అది నిన్న చంద్రబాబు గారి నోట్లో నుంచి వచ్చిన మాటలు.
హ్మ్. హ్మ్.
అలాగే ఎవరన్నా మనం ఎలా ఏదైనా